పేద ప్రజలకు ఆరోగ్యశ్రీ పథకంతో కార్పొరేట్ వైద్యం అందించి పాలనలో ప్రజల మనసు గెలిచి ప్రజల గుండెల్లో చిరస్థాయి కీర్తిని సంపాదించిన దివంగత నేత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి జయంతి సందర్భంగా పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నల్లగొండ జిల్లా ప్రధాన కార్యదర్శి కుక్కల గోవర్ధన్ రెడ్డి, పియ్యపల్లి మండల పార్టీ అధ్యక్షుడు వీరబోయిన ఎల్లయ్య యాదవ్, మాజీ ఎంపీపీ తేరా సత్యనారాయణ రెడ్డి, జిల్లా యువజన కాంగ్రెస్ పార్టీ కార్యదర్శి రమావత్ చిరంజీవి, మండల యూత్ అధ్యక్షుడు రమేష్, మాజీ ఎంపీటీసీ చంద్రారెడ్డి దయాకర్, మాజీ సర్పంచ్ పాండు, అక్బర్, శ్రీను, శంకర్, నెల్సన్, కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు పాల్గొనడం జరిగింది.
మనము మనం ప్రతి కార్యక్రమంలో యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ని మనమే ముందర ఉంటున్నాం. ప్రతి దాంట్లో కూడా
ఆడి యూత్ అంతా సల్లా ఉంటున్నాడు ఎప్పుడు చూసినా.
అలాగే ఉంటున్నాడు, బాగానే చేస్తుడు. కానీ ఎవరికైనా మనమే
ఆడ ఫ్లెక్సీ పెడతా ఫ్లెక్సీ పెడతా ఎటో పోతాడు ఇంకా. ఆడ
అన్న కొంచెం గోవర్ధన కొంచెం దూరం.
ఫ్లెక్సీ పెట్టి ఎక్కడో పోతున్నాడు.
ఎస్సీ సెల్ అధ్యక్షుడు ఆయన పక్కనే ఉండే.
ఏం ఫోన్ రా నాయన ఈ ఫోన్.
ఫోటో తీసుకున్నాం మేము మాకు తీసుకుంటాం పెట్టాం మాకు.